దాదాపు 5 ఏళ్ల విరామం తర్వాత భారత్ చైనా మధ్య నేరుగా విమాన సర్వీసులు మళ్లీ ప్రారంభం కానున్నాయి. అంతర్జాతీయ మీడియా బ్లూంబర్గ్ నివేదిక ప్రకారం సెప్టెంబర్ నుంచి ఈ సర్వీసులు పునరుద్ధరించే అవకాశం ఉంది. air india, IndiGo airline సంస్థలు చైనాలో కార్యకలాపాలు ప్రారంభించేందుకు సిద్ధంగా ఉండాలని మోదీ ప్రభుత్వం సూచించినట్లు తెలుస్తోంది. 2019 తర్వాత కోవిడ్ మహమ్మారి ప్రభావం మరియు గల్వాన్ లోయలో జరిగిన సరిహద్దు ఘర్షణల కారణంగా ఈ రెండు దేశాల మధ్య విమాన సర్వీసులు నిలిచిపోయాయి. ఆ సమయంలో భారత్ చైనాకు చెందిన అనేక యాప్లను నిషేధించి చైనా దిగుమతులపై కఠిన చర్యలు తీసుకుంది. అలాగే చైనా నుంచి పెట్టుబడుల విషయంలో కూడా కేంద్రం వెనుకడుగు వేసింది. ఇటీవల పరిస్థితులు మారుతున్న సంకేతాలు కనిపిస్తున్నాయి. రెండు దేశాలు ఉద్రిక్తతలు తగ్గించే దిశగా అడుగులు వేస్తున్నాయి. ట్రంప్ టారిఫ్ ట్రేడ్ వార్ కూడా భారత్ చైనా మధ్య సానుకూల వాతావరణానికి కారణమైందని విశ్లేషకులు చెబుతున్నారు. ఆర్థిక, వాణిజ్య రంగాల్లో సంబంధాలు మెరుగుపడతాయని, చైనా పెట్టుబడిదారులు మళ్లీ భారత్లో ఆసక్తి చూపుతున్నారని అంచనా. గత నెలలో భారత్ చైనా పౌరులకు పర్యాటక వీసాల జారీని తిరిగి ప్రారంభించడం కూడా ఈ మార్పుకు సంకేతం. దాదాపు 7 ఏళ్ల తర్వాత ప్రధాని నరేంద్ర మోదీ చైనాను సందర్శించనున్నారు. ఆగస్టు 29న జపాన్ పర్యటన ముగిసిన తర్వాత ఆగస్టు 31 నుంచి సెప్టెంబర్ 1 వరకు చైనాలోని టియాన్జిన్ నగరంలో జరిగే ఎస్సీఓ శిఖరాగ్ర సమావేశంలో పాల్గొంటారు. ఈ సందర్భంగా చైనా అధ్యక్షుడు మరియు భారత ప్రధాని మధ్య ప్రత్యక్ష చర్చలు జరగవచ్చని ఊహిస్తున్నారు. అంతర్జాతీయ విశ్లేషకుల ప్రకారం అమెరికా ప్రభావానికి సమతుల్యం కల్పించేందుకు భారత్, చైనా ఇరువురికి ఇది ఒక కీలక అవకాశం కావచ్చు.
మరిన్ని అప్డేట్స్ కోసం మా కాయ్ టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ విలువైన అభిప్రాయాలను కామెంట్ బాక్స్లో తెలియజేయండి.